అప్పుడు ఆ ఇల్లును వదిలిపెట్టడే కాకుండా స్నేహితులను కూడా వదిలిపెట్టినట్టే, ఇంకా భూమి జాగాలు కూడా వదిలిపెట్టినట్టే, అక్కడ నుంచి ఇంకా మండలం వదిలిపెడితే మండలం వదిలిపెట్టినట్టే, జిల్లాను వదిలిపెట్టి ఇంకా ఇతర రాష్ట్రంలో పోతే రాష్ట్రం కూడా వదిలిపెట్టినట్టే. ఇన్ని వదిలి వచ్చినప్పుడు ఎట్లా చూసుకున్నారో కంటికి రెప్పలాగా చూసుకున్నారు భర్త. చూస్తున్నారు సార్, మీరు చూస్తారు, వేరే జాబ్ చెప్పేటోళ్ళు. ఓం యస్య కర్మణో యదీచం యద్భానూనమిహాగరం అగ్నిష్ట శిష్టగురు విద్యా సర్వం శిష్టం సుహూతం కరోతు మే. అగ్నే శిష్టహుతే సుహృతహుతే సర్వం ప్రాయశ్చిత్తాహుతీనాం కామానాం సమర్థయిత్వే సర్వాన్ కామాన్ సమర్థయ స్వాహ. అమ్మనేస్తుంది. స్వాహ. ఇదమగ్నే శిష్టికృతే ఇదం నమః. మీరు ఇది తీసుకోండి. ఓం భూర్భువః కొద్దిగా. ఓం భూర్భువః స్వః అగ్న ఆయుంషి పౌసా అసుమోచ విషంచన ఆరే బాధంచ దుచ్చునాం స్వాహ. ఇదమగ్నే పవమానాయ ఇదం నమః. ఓం భూర్భువః స్వః అగ్నిర్ఋషి పవమాన పాంచజన్య పురోహిత తమీమహే మహాగయం స్వాహ. ఇదమగ్నే పవమానాయ ఇదం నమః. ఓం భూర్భువః స్వః అగ్నే పవస్వ వర్చస్వ వీర్యం తదగ్రే మయి పోషకం స్వాహ. ఇదమగ్నే పవమానాయ ఇదం నమః. ఓం భూర్భువః స్వః ప్రజాపతేన త్వదీతానన్యో విశ్వా జాతాని పరితా బభూవ. యత్కామాస్తే జుహుమస్తన్నో అస్తు వయం స్యామ పతయో రయీణాం స్వాహ. ఇదం ఓం అగ్నిర్వర్చో జ్యోతిర్వర్చ స్వాహ. ఓం స్వాహ. ఓం సదుర్దేవేన సవిత్ర సదుర్రాత్రిర్నమర్చ అగ్నిర్వేతు స్వాహ. ఓం సూర్యో జ్యోతి జ్యోతి సూర్యో స్వాహ. ఓం సూర్యో వర్చో జ్యోతిర్వర్చ స్వాహ. ఓం జ్యోతి సూర్య సూర్యో వృషశేఖరవర్చ వృషాణ సూర్యో వేతు స్వాహ. మనం పొద్దున లేవగానే సూర్యుడు కనబడతాడు. ఓన్లీ తీసుకొచ్చి పెట్టింది మన ఇంట్లో మన తాతల ముత్తాతలు. దాన్ని బట్టి సూర్యుడు ప్రత్యక్ష దైవం, ప్రత్యక్ష సాక్షి. అందుకే ప్రొద్దున లేవగానే సూర్యనారాయణ వేద పారాయణ లోక రక్షామణి వేద చూడామణి అని నిత్య చూడ ఎక్కువ తక్కువ బాగా చూడద్దు, కళ్ళు ఖరాబ్ అవుతుంది. ప్రొద్దున లేవగానే భగవంతుడు ప్రత్యక్ష దైవం. ఇక అసలు పరమాత్ముడు అవుపడడు. ఎట్లా అవుపడడు? జీవుడే కనబడడు. నేను డాక్టర్ సాబును కూడా పిలుస్తారు నన్ను, పిలిచినప్పుడు పోతా నేను. అరే సార్, నువ్వు అంటే మా ఇంట్లోకి అటు అక్కడికి వచ్చినవు లేదు, ఇప్పుడే వెళ్ళి అరే ఇంకోటి ఎట్లా చూసావు దొరకబట్టిండు కదా అంటే నేనంట. అరే ఎట్లా కనబడుతుంది మరి, అదే కనబడదు పరమాత్మ ఎట్లా కనబడమంటారు? అది కనబడదు, ఈ గాలి కనబడని వస్తువు అది అర్థం చేసుకునేది, గమనించేది, తెలుసుకోబడేది, అనుభూతి పొందేది గురువుల ద్వారా, ఇవాళ గురు పూర్ణ గురువుల ద్వారా, వేదాల ద్వారా, శాస్త్రాల ద్వారా తెలుసుకోబడింది కానీ కనిపించేది కాదు. అందుకని సూర్యుడు ప్రత్యక్ష దైవం. అందుకని కనీసం దానికన్నా కృతజ్ఞత తెలుపదు. కృతజ్ఞత అంటే యాదవరికి thanks అన్నమాట. ఓం స్వాహ ఇదం ప్రజాపతే ఇదం నమః. ఓం భూరగ్నే ప్రాణాయ స్వాహ ఇదమగ్నే ప్రాణాయ ఇదం నమః. ఓం భువర్వాయవే పానాయ స్వాహ ఇదం వాయవే పానాయ ఇదం నమః. ఓం సదాదిత్యాయ వ్యానాయ స్వాహ ఇదమాదిత్యాయ వ్యానాయ ఇదం నమః. ఓం భూర్భువస్సరగ్నివాయువాదిత్యేభ్య ప్రాణాపాన వ్యానేభ్య స్వాహ. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సరం స్వాహ. ఓం యమేదాం దేవగణా పితరస్యోపాసతే తయా మధ్యమేతయగ్నిం వేదామిని స్వాహ. ఓం విశ్వాని దేవ సవితర్దుర్తాని పరాస్వ యద్భద్రం తన్న ఆస్వ స్వాహ. ఓం అగ్నేన సుపదారాయి అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుధ్యస్వ గృహాణమేనం వైష్టాంచ నమయుక్తిం విధేమ స్వాహ. మన లోపల అగ్ని ఉన్నది. ఆ అగ్ని పేరు వైశ్వానర అగ్ని. ఇదేమో ఇంధనం అగ్ని. ఇది కట్టె నుంచి వచ్చేది, కర్ర నుంచి వచ్చేది, కర్ర ఇంధనం అగ్ని. అండ్ ఇది ఎలక్ట్రిక్ ద్వారా వచ్చేది. ఇవన్నీ ఎన్నో అగ్నిలు ఉన్నాయి. అయితే మనము వైశ్వానర అగ్ని హార్ట్లో కూర్చొని పరమాత్మ స్వరూపమై కూర్చున్నది. అది మనం పడుకున్న ఏం చేసినా అది హార్ట్ నడుస్తూనే ఉంటుంది. అంటే ఆ వైశ్వానర అగ్ని టెంపరేచర్ అంటాం. అది నడుస్తూ ఉండటం వల్ల మనం నడుస్తున్నాం, మాట్లాడుతున్నాం, చూస్తున్నాం, తింటున్నాం, జీర్ణమైతుంది. ఇవన్నీ ఆ కరెంట్ అనేది లోపల ఉండటం. కరెంట్ ఉంటేనే కదా బుగ్గ వెలుగుతుంది. ఆ రకంగా లోపల ఉన్నది కాబట్టి దానికి thanks, కృతజ్ఞత, ధన్యవాదాలు చెప్పడం. దేంతోని? సారు ఘృతంతోని, స్వామీజీ మీరు ఈ ఆవరణ సామాగ్రితో ఇలా వేస్తే అగ్ని ఏం చేస్తుంది? అది అగ్ని దాన్ని ఒక్కింతకు వెయ్యింతలు చేసి నువ్వు ఎవరికి ఇస్తున్నావు వారికి అప్పచెప్తుంది ఈ అగ్ని. అగ్ని సూక్ష్మ రూపం దాల్చి దానికి నెయ్యిని దాన్ని ముందు గాలికి, గాలి సూర్యుడు, సూర్యుడు ఆకాశం అంత. ఎందుకొరకంటే ఒక్కింతకు వెయ్యింతలు చేసే శక్తి ఉందంటే ఈడ మనం ఒక సంచి మిరపకాయలు పెట్టిన వాసన రాదు. అదే ఒక్క మిరపకాయ ఇందులో వేయి, ఇక్కడ నుంచి అందరం వెళ్ళిపోతాం. అంత శక్తి అగ్నిలో ఉన్నది. అందుకొరకు ఓం అగ్నే వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే బబ్రవీమి తత్సఖేయం తేన వృద్ధ్యా సమయమృత సత్యముపైమి. సత్యము ఉన్నది, సత్యం ఉంటేనే మనం హాయిగా గాఢంగా నిద్రపోతున్నాం. లేకుంటే తెల్లారిలాగే ఏమైందో తెల్లారి లేచినాక మాట్లాడతలేడు అంటాడు. అది సత్యం. ఓం గాలి కూడా అంతే, మనకు ప్రమేయం లేకుంటే గాలి పోతుంది వస్తుంది. మనం ఇప్పుడు అందరం ఇక్కడ చేస్తున్నాం, గాలి కూడా అటువంటి గాలి మనం ఇక్కడ హవనం చేసేది చేస్తున్నాం ఈ కర్మ, అది మరి ఎట్లా పోతున్నది ఏం కథ, మళ్ళీ అవుపడదు గాలి, గాలి అవుపడదు, జీవుడు అవుపడదు, పువ్వులోని వాసన కూడా అవుపడదు. ఓం వాయో వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే బబ్రవీమి తత్సఖేయం తేన వృద్ధ్యా సమయమృత సత్యముపైమి స్వాహ. ఇదం వాయవే ఇదం సత్యం, వాయువు పోతున్న వస్తున్నది సత్యం కాబట్టి దానికి కృతజ్ఞత తెలుపుతున్నాము. ఓం సూర్యావ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే బబ్రవీమి తత్సఖేయం తేన వృద్ధ్యా సమయమృత సత్యముపైమి స్వాహ. ఇదం సూర్యాయ ఇదం నమః. చంద్రావృతపతే వ్రతం చరిష్యామి తత్తే బబ్రవీమి తత్సఖేయం తేన వృద్ధ్యా సమయమృత సత్యముపైమి స్వాహ. ఇదం చంద్రాయ ఇదం నమః. అమృతానామృతపతే వ్రతం చరిష్యామి తత్తే బబ్రవీమి తత్సఖేయం తేన వృద్ధ్యా సమయమృత సత్యముపైమి స్వాహ. ఇదం ఇంద్రాయ వరదవద ఇదం నమః. ఓం గణానాం గణపతిం హవామహే. ఓం ప్రియాణాం ప్రియపతిం హవామహే. ఓం నిధీనాం నిధిపతిం హవామహే. వసో మమ అహమజాని గర్భదం మాత్మజాసి గర్భదం స్వాహ. ఇదం గణపతే ఇదం నమః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం ఓం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహ. ఇదం లక్ష్మ్యై ఇదం నమః. ఓం ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్తేన తత్తేన భుంజీత మా కృతకస్య సిద్ధనం స్వాహ. ఇదం పరమాత్మనే ఇదం నమః. ఇంతగానం మనం కష్టపడి ఇక్కడికి వచ్చినాం కాబట్టి మరి ప్రతిరోజు హవనం చేసేటోళ్ళు, యజ్ఞాలు చేసేటోళ్ళు, అటు మందిర్ల నుంచి కానీ ఇతర కానీ పెళ్ళిళ్ళు పేరంటాలు చేసేటోళ్ళు అందరు కాబట్టి మన శక్తి, అన్ని అవయవాలు బాగుండాలి కదా. అందుకే పరమాత్మ అన్ని అవయవాలు ఆరోగ్యం బాగుండాలని ప్రార్థన చేద్దాం. ఓం ఆయుర్యజ్ఞేన కల్పతాం, ఆత్మా యజ్ఞేన కల్పతాం, ప్రాణో యజ్ఞేన కల్పతాం, అపానో యజ్ఞేన కల్పతాం, వ్యానో యజ్ఞేన కల్పతాం, పృష్టి యజ్ఞేన కల్పతాం, చక్షుర్యజ్ఞేన కల్పతాం, శ్రోత్రం యజ్ఞేన కల్పతాం, వాక్యజ్ఞేన కల్పతాం, శరీరయజ్ఞేన కల్పతాం, మనోయజ్ఞేన కల్పతాం, బ్రహ్మయజ్ఞేన కల్పతాం, జ్యోతిర్యజ్ఞేన కల్పతాం, కల్పతాం స్వాహ.
ఇదమగ్నే ఇదన్న మమ. ఇవన్నీ మా కొడుకు, మనందరం పరమాత్మని కొడుకులం బిడ్డలం. అరే, ఇంత మంచి కష్టపడి నన్ను అడుగుతున్నా, అన్ని ఇచ్చినందుకు మనకు జర నేను నాదే నాకే అనేది జర కఠినంగా మాట్లాడతామంట. కఠినమైన మాటలు నా నోట రానియంగానే శాంతి. ఓం ద్యౌ శాంతి, అంతరిక్షగం శాంతి, ఆపః శాంతి, ఔషధయ శాంతి, వనస్పతయ శాంతి, విశ్వే మే దేవ శాంతి, సర్వే మే దేవ శాంతి, శాంతి, శాంతిభి, తాభి శాంతిభి, సర్వం శాంతిభి, శమయామోహం, యదియ ఘోరం, యదియ క్రూరం, యదియ పాపం, తచ్శాంతం, తచ్చివం, సర్వమేవ సమస్తన స్వాహ. ఇదం శాంతయే ఇదం న మమ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా. ఓం.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోఽధ్యాయః. భక్తియోగః. అర్జున ఉవాచ. ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే. ये చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. స్వాహా. ఇదం మమ. శ్రీభగవానువాచ. మయ్యావేశ్య మనో
యొక్క విశిష్టత, అగ్ని అనేది మనల్ని పోషిస్తున్నది. ప్రతి పదార్థం ఏ తిన్నా అగ్నిలో వేసి ఉడకబెట్టుకునే తినాలి. లేకుంటే ఏదైనా తింటామా? ఏ తినం. శనగలు గట్టిగా అయిపోయినాయి, దంగైనా నాకు పండ్లు లేవంటాం, ఉడకబెట్టుకొని తింటాం. ముసలి కూడా ఉపయోగపడుతుంది. అంటే మనం తినడానికి ఉపయోగపడుతున్నది. తిన్న తర్వాత అరగడానికి ఉపయోగపడుతున్నది. లోపల జఠరాగ్ని ఉంటుంది, అది లేకపోతే ఏం పనిచేస్తుందా? తిన్నట్టు బయట పోతాయి. అరగంది ఎట్లుంటుంది? అది అరగాలి, రక్తం తయారు కావాలి, శరీరానికి ఉండాలి. శరీరం ఇంతకాలము తాను పోషించిన శరీరము కుళ్ళి కృశించిపోతుంది. ఒకనాడు గాలి అంటే శరీరాన్ని వెకేట్ చేసి ప్రాణం వెళ్ళిపోతుంది. మేరా ఛాన్స్ నహీ హై, मैं चले जा रहा हूँ, तुम कहीं भी छुप जाओ అంటారు శరీరాన్ని. గాలి వదిలిపెట్టిపోతుంది. నేను ఏం చేయాలి? పాపం అగ్ని, నేను ఇంతకాలం ఈ శరీరాన్ని పోషించిన ఇటువంటి శరీరాన్ని పురుగుల పాలు, ముళ్ళ పాలు కాకుండా తానే స్వీకరిస్తున్నది.
అవునా? మన శరీరాన్ని ఏం చేస్తున్నాము? మళ్ళీ అగ్నిలో వేస్తున్నాము. అంటే ఏంటిది? అగ్ని మన శరీరాన్ని పోషిస్తున్నది, తినడానికి ఉపయోగపడుతున్నది, జీర్ణం చేస్తున్నది. తర్వాత జీర్ణమైన శరీరాన్ని తానే స్వీకరిస్తున్నది. మోక్షానికి మార్గం అయిపోయింది. జీవించడానికి అగ్ని మార్గము, ముక్తి పొందడానికి అగ్ని మార్గం. ఇంతకంటే గొప్ప ప్రకృతి ఏముంది? అన్ని పంచభూతాలపైకి చాలా గొప్పది. అన్నిటికన్నా విశేషం అంటే మనం మలినమైన శరీరం, కుళ్ళిపోయిన శరీరం, ఎందుకు పనికిరాని శరీరం, దాన్ని హాయిగా స్వీకరించి తనలో జీర్ణం చేసుకొని మనకు ముక్తిని కలిగిస్తుంది. అందుకే మనము ఈ అగ్నిని యజ్ఞమని భావిస్తున్నాము. ఏంటి యజ్ఞం కూడా ఒక విశేషం ఉంది. ఏదైతే జ్ఞానాన్ని ఇస్తుందో అది యజ్ఞం. పెట్టుకున్నామంటే ఏంటిది? జ్ఞానం కోసమే కదా. దీంతో ఉడకబెట్టుకోవచ్చు, తినచ్చు, తిన్నాక అరిగిస్తుంది, పోయినాక పంపించేస్తుంది. ఇటువంటి యజ్ఞాన్ని మనము ఎంతో ప్రేమతోని పూజించుకుంటున్నాం. కాబట్టి యజ్ఞం యొక్క విశిష్ట ఈరోజు అగ్నిదేవుడే మన గురుదేవుడు. అందుకే యజ్ఞాన్ని చేస్తున్నాం, ప్రతి పున్నమ చేస్తున్నాం, ఇష్టమైన యజ్ఞం. కాబట్టి గురువు లేనివాడు, గురువు దగ్గర లేనివాడు, దూరం వాళ్ళకి నమస్కారం చేసుకోండి. అగ్నిదేవునికి ఉపయోగపడుతున్నాడు, మనం బ్రతికినంత కాలం ఉపయోగపడుతున్నాడు.
बहुत बहुत ధన్యవాదాలు. ఫైన్, చాలా బాగుంది.
సూక్ష్మంలో మోక్షం, సూక్ష్మంలో మోక్షం.
సూక్ష్మంలో.
చెప్పండి సార్. చిన్న పాట పాడతాను, 2 నిమిషాలు. అందరికీ ధన్యవాదాలు. గురురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరం గురోరు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. జగద్గురు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ జగద్గురు శ్రీకృష్ణ పరమాత్ముడు అందించిన గీత బోధన చాలా ఉపయోగం, మనం జీవితాన్నే మారుస్తుంది. కాబట్టి మంచి మార్గంలో నడవడానికి, సమాజంలో మనం చేయటానికి ఉపయోగపడే విధంగా గీత. కాబట్టి ప్రతి శుక్రవారం నాటి గీత సత్సంగం జరుగుతుంది కంపల్సరీగా. ఇంకా మీరు ఎక్కువ మందితో అటెండ్ అయితే గీత గురించి మనం తెలుసుకొని ఆ మార్గంలో మనం వెళ్ళొచ్చు. కాబట్టి మీరు ఈరోజు యజ్ఞంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. హరి ఓం, హరి ఓం, హరి ఓం. సుందర కరుణారస మందిర గణ గణ సుందర కరుణారస రసమందిర. అది పిలుపో మేలుకొలుపో, అది పిలుపో మేలుకొలుపో, నీ పిలుపో మేలుకొలుపో, అది మధుర మధురము ఓంకార నామమే. పాండురంగ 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 గణ గణ సుందర కరుణారస మందిర. అది మధుర మధురమౌ ఓంకారమే. పాండురంగ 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 పాండురంగ. ప్రభాత మంగళ పూజా వేళ, ప్రభాత మంగళ పూజా వేళ, నీ నిధి నిలబడి నీ పద పీఠిక తలనిడి నిఖిల జగతికి నివాళులిడగ వేడగ కొనియాడెగ. పాండురంగ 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 గణ గణ సుందర కరుణారస మందిర. గిరులో జురులో విరులో తరులో, గిరులో జురులో విరులో తరులో, నిరతము నీ నామగానమే, నిరతము నీ నామగానమే, నిరతము నీ రూపధాన్యమే, నిరతము నీ రూపధాన్యమే. సకల చరాచర లోకేశ్వరేశ్వర, సకల చరాచర లోకేశ్వరేశ్వర, శ్రీకర భవహర పాండురంగ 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 గణ గణ సుందర కరుణారస మందిర. అనేక బహుక్త్రవక్త్రాణి రూపం పశ్యామి తం సర్వతో, నాంతరూపం నాంతం నా మధ్యం నా పునఃసవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. యత్ర యోగేశ్వరం కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువాణి నితిర్మమ నితిర్మమ. ఓం శ్రీకృష్ణ భగవాన్ కీ జై. గోపాల్.
ఈ అంతర్జాతీయ గీతా సొసైటీ తెరుచుకున్నాము. ప్రతి శుక్రవారం శుక్రవారము మన కేంద్రాన్ని జరుపుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి పౌర్ణమి పౌర్ణమి నాడు కూడా యజ్ఞం జరుపుకుంటున్నాము. ఇది అందరి మన సౌభాగ్యం అనుకోవాలి. అయితే ఈరోజు స్పెషల్ ఏంటంటే గురు పౌర్ణిమ లేక వ్యాస పౌర్ణిమ అని అందరికీ తెలుసును. అయితే గురువు గారు శ్రీ శంకరాచార్యుల వారు ఏం చెప్తున్నారంటే, ముఖ్యంగా గురువుని జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా ఆయన చాలా భజగోవిందం అనేది ఆయన రచించిన రచనల్లో ఎంతో గొప్పది. అయితే ఏమంటున్నారు శంకరాచార్యుల వారు? సాక్షాత్తు శివ స్వరూపమైన ఆయన, గేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్ రక్షతి డుక్రుంకరణే, నహి నహి రక్షతి డుక్రుంకరణే. ఏమంటున్నాడంటే గీత విష్ణు సహస్రనామం నిత్యం పఠించాలి. విష్ణుమూర్తి రూపాన్ని నిరంతరం ధ్యానించాలి. మనస్సును జనులకు మిగతాని ధనాన్ని దానం చేయాలి. ఓ మూర్ఖుడా, నీవు డుక్రుంకరణే అనుకుంటూ కూర్చుంటే నీకు ఏమి రాదు. మృత్యువు సమీపించినప్పుడు.